Children, children, good afternoon నాన్న. గుడ్ ఆఫ్టర్నూన్ నాన్న. అవి గుడ్ ఆఫ్టర్నూన్ మేడం చెప్పాలి. చెప్పండి, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం. ఓకేనా? ఆ, చూడండి, ఏంటి చెప్పండి, ఏంటి అవి?
పుల్లలు పల్లెలు పుల్లలు పుల్లలు పుల్లలు
అవిదేంటి? చరణి ఏంటి? ఏం పుల్లలు
చీపురు కట్ట పుల్లలు
నువ్వు చెప్పొద్దు. భవ్యాంశ్ ఇదేంటి? చీపురు పుల్లలు. రోషన్ ఏంటి? ఆ, హేమంత్ ఇవేంటి?
పుల్లలు
అదే ఏ పుల్లలు? ఆ, చీపురు పుల్లలు. ఓకేనా? అందరు చెప్పండి, చీపురు పుల్లలు.
చీపురు పుల్లలు.
ఓకే. ఏంటి?
ఆకులు ఆకుపచ్చ.
ఆకుపచ్చ. ఊరే మీ బలి తెలిసిందే. ఆ, ఇవి ఏంటి?
ఆకుపచ్చ.
కాదు, ఆకులు.
ఆకు ఆకు
చెప్పండి, ఆకులు.
ఆకు
ఇదొక్కటి అనుకో, ఆకు.
ఆకు ఆకు
ఇదొక్కటైతే చెప్పాలి, ఆకు.
ఆకు ఆ
ఆ ఆకు. ఆ చూడండి, ఆ
అది కాదు.
ఆకు.
ఆకు
ఇవన్నీ కలిపితే ఆకులు.
ఆకులు.
ఈ ఆకు కూడా ఇందులో కలిసామనుకో, ఇవన్నీ ఏమవుతాయి? ఆకులు. ఆకులు చెప్పాలి, ఆకులు.
ఆకులు. ఆకులు.
సరే, ఇంగ్లీష్లో ఏమంటారు దీన్ని?
ఆకుపచ్చ. ఆకుపచ్చ.
కాదు.
Green.
Very good. నేనేం అడిగాను? దీని కలర్ ఏంటి అని చెప్పాలి. Green.
Green.
Green green green, grass is green. Green green green, green green green, grass is green.
Green.
English ఏమంటారు? లీఫ్.
Leaf.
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 Charan ఇదేంటి? లీఫ్.
Leaf.
అవిదేంటి?
This.
Hemant ఇదేంటి? హేమంత్ లీఫ్.
Leaf.
Roshan leaf.
Leaf.
Bhavyansh దీన్ని లీఫ్ అంటారు. వీటన్నిటిని ఏమంటారు? ఆకులు అంటారు. లీవ్స్, లీవ్స్, లీవ్స్. ఓకేనా? సరే, ఇప్పుడు ఇదేంటి?
దా దారం తాడంటే లావు ఉంటుంది, ఇది సన్నగా ఉంది కదా.
దారం.
నెత్తి మీద చేతులు నాన్న. ఇది దారం.
దారం.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? అవును చరణ్, ఏం చేస్తున్నాం ఇప్పుడు? మనం ఏం చేయబోతున్నాం చెప్పు? తాడు కట్టుకోవట్లా, తోరణం కడుతున్నాం. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని చూడండి. నేను చిన్న ముక్కలు చేస్తున్నాను. ఈ చిన్న ముక్కలు చేసి మీకు ఇస్తా. ఇప్పుడు ఫస్ట్ ఒకటి రెండు నేను తోరణం చేస్తాను. చేసిన తర్వాత ఈ ముక్కలు తీసుకొని అప్పుడు మీరు కూడా చేయాలి. ఆయన కొంచెం ఇక్కడ తీసుకురావా? చూడండి, ఆకు తీసుకున్నాను, పుల్ల తీసుకున్నాను. ఫస్ట్ ఇదిగో నేను ఏం చేశాను, ఇలా వెనక్కి మడత పెట్టాను, వెనక వైపుకి ఇలా మడత పెట్టాను, దారానికి ఇలా పెట్టానా, పెట్టి పుల్ల తీసుకున్నాను, ఇలా గుచ్చా, గుచ్చానా, ఇక్కడ పెట్టేసాను. మళ్ళీ తీసుకున్నా నాకు, మళ్ళీ వెనక్కి వంచాను. చూడండి వెనక్కి వంచాను. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నాను, ఇంకొక పుల్ల తీసుకున్నాను, మళ్ళీ వెనక్కి ముందుకి గుచ్చాను. బాగుందా? ఇప్పుడు మళ్ళీ తీసుకొని పుల్ల ఏం చేశాను, మళ్ళీ ఏం చేశాను నేను, చినిగిపోయిందా?
చినిపోయింది.
ఏం కాదు, ఉంటది అయినా కూడా. అవి ఏం చేస్తున్నాను నేను, ఆకుల తోరణం కడుతున్నా.
తోరణం కలుపుకుంటుంది.
ఆకుల తోరణం, ఒట్టి తోరణం కాదు కదా, ఆకుల
ఆకుల తోరణం. ఆకుల
తోరణం. మనం తోరణం ఎప్పుడెప్పుడు కట్టుకుంటామో చెప్పండి? ఎప్పుడు కట్టుకుంటాం?
ఎప్పుడు పండుగలు వస్తే
పండగలు వస్తే మనం మామిడాకులు తీసుకొచ్చుకొని ఇలా తోరణాలు కట్టి మనం ఎక్కడ కడతాం తోరణాన్ని? గుమ్మానికి కట్టుకుంటాం కదా. అక్కడ సరే కూర్చో. ఇప్పుడు జాను ఆకు తీసుకొని పుల్ల తీసుకొని ఇక్కడ తను తోరణం కడుతుంది అనమాట. ఓకేనా? జాను పెట్టు, వెనక్కి వెనక్కి పెట్టు, ఇలా పెట్టు, పుల్ల కూర్చో. పెట్టిందా? క్లాప్స్ కొట్టాలి మరి. వెయిట్. ఇప్పుడు అభి వస్తాడు. అభి కమ్.
మనం రోజు ఇక్కడ చేసుకున్నాం.
రోజు చేసుకున్నావా? చేసుకున్నా.
అది రాదు.
అభికి వచ్చింది. ఆ మడత పెట్టాడు చూడండి ఎలా మడత పెట్టాడు. ఆ పట్టుకో, పుల్ల పట్టుకో.
ఓకే, ఓకేనా? క్లాస్ కొట్టండి అభికి. ఇప్పుడు ఎవరు వస్తారు?
నేను
హేమంత్ రా, ఇక్కడికి రా.
హేమంత్
హేమంత్ వచ్చిందా? అందరికి వచ్చింది, పట్టుకో. ఇదేంటి చెప్పండి, ఇది అడుగు వాళ్ళని. ఇదేంటి అడుగు, ఇదేంటి అడుగు, ఏంటది? ఆ ఇది ఆ ఆకు తీసుకున్నాము, పుల్లగొట్టు.
హేమంత్ గిట్టంగా వచ్చు, గిట్టంగా గిట్టంగా వచ్చు.
పుల్ల వదులు, వదిలే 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 వదిలే, ఆకు వదిలే, ఆకు వదిలే. ఓకేనా? క్లాస్ కొట్టండి. రోషన్ వస్తావా? అవి ఏం కాదు, రా రోషన్ రా. అవి నువ్వు వస్తావా?
ఇంకా రెండు పిల్లలు ఉన్నాయి.
రోషన్ తర్వాత వద్దు, కూర్చో. పట్టుకో, పట్టుకో, పుల్ల కొట్టు, పుల్ల పట్టుకో.
అబ్బా అబ్బా
ఏ నాన్న చెవు నొప్పుందా? నేను మందు వేస్తాలే. పుల్ల వదిలేసి, ఆకు వదిలేసి ఇట్లా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టాలి. ఓకేనా? రోషన్ క్లాస్ కొట్టండి. అవిత ఇట్లా
నేను నేను
నువ్వు పెడతావా? ఓకే నాన్న. ఆకు ఇప్పుడు ఏం చేస్తుంది? ఆకు
ఆకు
ఆకుకి పుల్ల గుచ్చుతుంది. క్లాస్ కొట్టండి అవికి. Very good. నువ్వురా నాన్న, ఇట్లా ఇక్కడ. ఇప్పుడు భవ్యాంశ అన్నమాట.
ఆకు
ఇదేంటి? ఆకు
ఆకు పుల్ల
పుల్ల.
మనం చాలా కట్టుకున్నాం.
చాలా కట్టుకుందామా? కట్టుకుందాం కట్టుకుందాం.
ఈరోజు చాలా కట్టుకున్నాం.
రేపు ఉగాది పండుగ వస్తుంది కదా, ఆ పండగకి మనము మన ఇళ్ళ దగ్గర మనం కట్టుకుందామా తొల తోరణాలు చేసుకొని? ఓకే. భవ్య భవ్యాంశికి క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టాలి.
చికెను, కేకు, బర్త్డే.
అబ్బాయి అయ్యి మాకు
ఆకు
నువ్వు చెప్పు జాను.
పుల్ల ఆకు పుల్ల ఆకు పుల్ల ఆకు ఆకు పుల్ల ఆకు పుల్ల ఆకు పుల్ల.
నువ్వు చెప్పు నాన్న. హేమంత్, నువ్వు చెప్పు. ఇదేంటి?
ఆకు పుల్ల
ఇదేంటి?
ఆకు
పుల్ల.
పుల్ల
ఇది ఆకు,
ఆకు పుల్ల
ఆకు పుల్ల, ఆకు పుల్ల.
ఆకు పుల్ల ఆకు పుల్ల.
రోషన్, నువ్వు చెప్పు.
ఆకు పుల్ల ఆకు పుల్ల ఆకు పుల్ల.
భవ్యాంశ్, నువ్వు చెప్పు. వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న, భలే చెప్పారు నాన్న. మనం ఇప్పుడు ఏమో అందరం ఏం చేసాం ఇక్కడ? ఆకులతో ఏమి చేసుకున్నామా?
ఆకులతో తోరణం చేసుకున్నాం. ఆ.
ఆ, అయితే ఇప్పుడు మనం ఇది ఎక్కడ కడదాం? బయట గుమ్మం దగ్గర కడదామా?
ఆ.
ఓకే, అయితే మీరు అందరూ కూడా చేశారు నాలాగే.
కొత్త కూడా దిగుదాం.
ఫోటో కూడా దిగుదామా? ఓకే ఓకే ఓకే, క్లాస్ కొట్టుకోండి అందరూ.
ఉంటే బాగా.